గౌరవనీయులు, చాలా అద్భుతమైన అపురూపమైనటువంటి కార్యక్రమాల రూపశిల్పి, మహనీయుల యాది కార్యక్రమం ద్వారా చరిత్రలో నిలిచిపోయినటువంటి అనేక ఘనకార్యాలు చేసి ఈ జాతిని ప్రపంచంతో పోటీ పడేటువంటి స్థితికి తీసుకురావడంలో వారి జీవితాలను అంకితం చేసినటువంటి మహానుభావులను స్మరించుకుంటూ వారు స్ఫూర్తిగా భవిష్యత్ తరాలు, ఈ తరాలు ఈ జాతి ఉన్నతికి కృషి చేయడంలో తమ బాధ్యతను గుర్తించాలనేటువంటి తపనతో ఈరోజు స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యాది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు త్యాగరాయ గాన సభలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో తనదైనటువంటి విశేష కృషి సలుపుతున్నటువంటి కళా జనార్దనమూర్తి గారు, సోదరి ఇందాక విశ్వేశ్వరయ్య జీవితం గురించి మనకు అనేక విషయాలను ఆవిష్కరించినటువంటి శైలజ మిత్ర గారు, సీత గారు, శ్రీనివాస్ గారు, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వారి మూలాలు తెలుగు మూలాలు. చాలామందికి కన్నడలో హల్లి అంటే తెలంగాణలో పల్లె అని అర్థం, కన్నడలో అప్ప అంటే తెలంగాణలో అయ్యా అని. కర్ణాటకలో చాలా పేర్లకు చివరగా అప్ప అని ఉంటుంది, ఊర్లకు హల్లి ఉంటుంది. తెలంగాణలో చాలా పేర్లకు పాతకాలంలో అయ్యా అని ఉంటుంది, గ్రామాలకు పల్లె అని ఉంటుంది. చాలా దగ్గరి సామీప్యత అనేక విషయాలలో కన్నడకు, కర్ణాటకకు, తెలంగాణకు, తెలుగువారికి. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, దాదాపు వారికంటే 100 సంవత్సరాల తరువాత పుట్టినటువంటి మేము మా చిన్నతనంలో పల్లె జీవితాన్ని చూస్తేనే చదువు అనేది లేని రోజులు. మేము చదువుకునే రోజులలోనే పల్లెలలో చదువు అనేది లేని రోజులు. అటువంటిది 1861లో పుట్టినటువంటి మహానుభావుడు, నాకు తెలిసి నా భాషలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారంటే ఇంజనీరింగ్ మాంత్రికుడు. ఆయన ఏ పని చేసినా భారతదేశం చేసుకున్నటువంటి భరతమాత ముద్దుబిడ్డ, ఈ 1861కి ఒక విశిష్టత ఉంది. భారతరత్న అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇద్దరు కూడా 1861లోనే పుట్టిండ్లు. ఈ దేశంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఇద్దరు మహానుభావులు, ఒకరు నోబెల్ అవార్డు గ్రహీత అయితే సాహిత్యంలో తన గీతాంజలి ద్వారా ప్రపంచం అబ్బురపడే విధమైనటువంటి సాహిత్య సంపదను సృష్టించినటువంటి మహానుభావుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారైతే, ఇంజనీరింగ్ మాంత్రికుడైనటువంటి విశ్వేశ్వరయ్య గారు మరి జీవితం అంటే ఇక్కడ మనం కానీ రాబోయే తరాలు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతికూల పరిస్థితులలో మనిషి ఎదగడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనే దాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇలా ప్రతికూలత అంటే ఏంటి? ఆయన పుట్టినప్పుడు బహుశా ఆ ఊళ్ళో కానీ చుట్టుపక్కల కానీ మామూలు స్కూల్ ఉంటే ఉండవచ్చు, అది మొదటి ప్రతికూలత. తండ్రిని పోగొట్టుకోవడం రెండో ప్రతికూలత. ఇవాళ నేను ఈ తరం పిల్లలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక ప్రశ్న చేస్తా ఉన్నా. మరి అటువంటి స్థితి నుండి విశ్వేశ్వరయ్య గారు ఆ స్థాయికి ఎదిగితే ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటి పక్కన ఉన్నటువంటి మీరు ఏ స్థాయికి ఎదుగుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఆయన ఇంజనీరింగ్ మాంత్రికుడు అనేయడానికి అనేక విషయాలు సోదరి ఇందాక మన దృష్టికి తీసుకురావడం జరిగింది. నాకు తెలిసినటువంటి ఒకటి రెండు విషయాలు కూడా నేను ఎక్కడో చదివినా, ఒకరోజు విశ్వేశ్వరయ్య గారు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అందరూ నిద్రలోకి జారుకున్నారు. ఆయనకు అప్పటి వరకు ట్రైన్ వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది, మనం అందరం కూడా చూసినాం. కానీ ఎందుకో ఆ సౌండ్లో తేడా వచ్చినట్టు ఆయన గ్రహించిండు. గ్రహించి చైన్ లాగి ట్రైన్ ఆపితే న్యాచురల్గా వచ్చి అడుగుతారు, ఎందుకు ఆపిల్లు, ఎవరు ఆపిల్లు అంటే నేనే. ఎందుకు ఆపినామంటే తేడా వచ్చింది, ముందట ఎక్కడో పట్టాలు పడిపోయి ఉన్నాయని. ట్రైన్ ఆపి ముందుకు పోయి చెక్ చేస్తే నిజంగానే పట్టాలు పడిపోయి ఉన్నాయి. ఇది మామూలు విషయం కాదు. అంటే మనిషికి ఉండేటువంటి శక్తి ఎటువంటిది, దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అనేదాన్ని చూపించినటువంటి మహానుభావుడు. ఆయన నిర్మాణాలు ఇందాకనే నేను చెప్పిన కదా, ఇంజనీరింగ్ మాంత్రికుడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే మొదటి కోవకు చెందినటువంటి మహానుభావుడు ఈరోజు మనం స్మరించుకుంటున్నటువంటి విశ్వేశ్వరయ్య గారు. నాకు చదివిన, నేను if I'm wrong correct చేసుకుంటా, ఈ తిరుపతి ఘాట్ రోడ్ నిర్మాణం కూడా దాన్ని డిజైన్ చేసింది కూడా విశ్వేశ్వరయ్య గారే అని. ఎవరికి సాధ్యం కాని ఇంజనీరింగ్ సమస్య ఎక్కడన్నా ఉత్పన్నమైతే దానికి పరిష్కారం చూయించి నైపుణ్యం ఉన్నటువంటి ఇంజనీర్లలో మొదటి వరుసలో నిలిచినవాడు విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి అందుకనే ఇంజనీరింగ్ ప్రపంచం వారి జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటా ఉన్నది. అదే రకంగా నేను ఇందాక మనవి చేసినట్టు ఇద్దరు మహానుభావులు రవీంద్రనాథ్ ఠాగూర్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఒకే సంవత్సరం ఈ దేశంలో జన్మించడం, ఆ మహానుభావులు జన్మించినటువంటి దేశంలో మనం జన్మించడం మన అదృష్టంగా భావిస్తూ భవిష్యత్ తరాలు ఛాలెంజెస్ను అర్థం చేసుకొని దాన్ని స్వీకరించగలిగిన వాడే పరిపూర్ణుడైనటువంటి మనిషి. ప్రతికూలతలు ఎదురైనప్పుడు, ఛాలెంజెస్ విసిరబడ్డప్పుడు దాన్ని తప్పించుకొని వక్ర మార్గంలో ప్రయాణం చేయాలనుకుంటోడు ఆ జీవితానికి అర్థం పరమార్థం ఉండదు. కాబట్టి అర్థం పరమార్థం తెలిసినటువంటి ఎవరైనా ఇటువంటి మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని వారిని ఆవహింపజేసుకొని మన జీవితాన్ని కూడా సాఫల్యం చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ ఇటువంటి మహానుభావులను నిరంతరం స్మరించడం ద్వారా అందరిలో నూతన ఉత్సాహాన్ని, నూతన శక్తిని, నూతన స్ఫూర్తిని నింపుతున్నటువంటి కళా జనార్దనమూర్తి గారికి, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.